కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానందపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్. ఎమ్మెల్యే వివేకానందను ఎదుర్కొనే దమ్ము లేక పల్లి బఠానీలు అమ్ముకునే వాడికన్నా భాష హీనంగా ఉందని కుసంస్కారంతో మాట్లాడిన కూనా. కుత్బుల్లాపూర్ గల్లీలో ఎమ్మెల్యే వివేకానందను ఉరికిచ్చి కొట్టిస్తామన్న బలుపుతో నోటికి వచ్చినట్లు మాట్లాడిన కూనా శ్రీశైలం గౌడ్. ఎన్నికల ముందు రౌడీలా నాపై దాడికి దిగాడని తీవ్ర పరుషజాలంతో దూషించిన కూనా శ్రీశైలం గౌడ్ మాటలను తీవ్రంగా వ్యతిరేకించిన కుత్బుల్లాపూర్ కార్పొరేటర్లు, అన్ని డివిజన్ల అధ్యక్షులు. కుత్బుల్లాపూర్ కార్పొరేటర్ల కమెంట్స్. శ్రీశైలం గౌడ్ అనే వ్యక్తి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా మార్చే ఊసరవెల్లని ఎద్దేవా. రెండు వేల తొమ్మిదిలో గెలిచి కుత్బుల్లాపూర్ ప్రజలకి ఏం చేశావో ఒకసారి గతాన్ని చూసుకోవాలని విమర్శ. పల్లి బఠానీలు అమ్ముకునే చరిత్ర కూనా శ్రీశైలం గౌడ్దేనని ఓసారి చరిత్రను తిరిగి చూసుకోవాలని ఎద్దేవా. వివేకానందపై మూడు సార్లు ఓడిపోయిన చరిత్ర కూనా శ్రీశైలందని, స్వార్థంతో పార్టీలు మారే వ్యక్తిగా రికార్డులో ఎక్కించే వ్యక్తిగా పేరును లిఖించుకున్నాడని ఎద్దేవా. రాష్ట్రంలో ఎవరికి రానంత మెజారిటీ సాధించి కుత్బుల్లాపూర్ ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్న గొప్ప వ్యక్తి వివేకానంద అన్న డివిజన్ అధ్యక్షులు. ఇంకోసారి టీఆర్ఎస్ పార్టీని కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కానీ విమర్శిస్తే ఇంటి నుండి బయటకు కూడా రానివ్వకుండా చేస్తామని ఖబర్దార్ శ్రీశైలం గౌడ్ అని హెచ్చరిక.
నేను తెలియజేస్తున్నా. మరి మా పార్టీ నుంచి గెలిచే ఎమ్మెల్యేలు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. మాకే సిగ్గు సిగ్గు అనిపిస్తోంది. మేమేమో కాంగ్రెస్లో చేరామంటున్నారు, మరి కాంగ్రెస్ పెద్ద నాయకులందరూ మా దాంట్లో లేరు, వాళ్ళు ఆపోజిషన్ ఉన్నారని చెప్తా ఉన్నారు. కాబట్టి మరి మీ విలువ ఎంత ఉందో మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
మాట్లాడండి, రేవంత్ రెడ్డి గారిని మాట్లాడండి. రేవంత్ రెడ్డి గారు ఏం హామీలు ఇచ్చారు? ఆరు గ్యారంటీలు అని చెప్పి ఫోర్ ట్వంటీ గ్యా హామీలు ఇచ్చి ఇప్పటిదాకా ఒక్కటి కూడా చేయలేదు. ఏం చేస్తుంది మీ గవర్నమెంట్? ఏది హైడ్రా హైడ్రా అని హైడ్రా డ్రామా డ్రామా ఆడుతున్నారు తప్ప ఏం చేసింది లేదు ఇప్పటిదాకా. మీ కాంగ్రెస్ ప్రభుత్వం మోసకారి ప్రభుత్వం, మోసకారి దగాకోరు ప్రభుత్వం. ఎప్పుడైనా కూడా ఇప్పటికైనా మీరు ఇచ్చిన గ్యారంటీలను మీరు అమలు చేయాలి. అమలు చేయకుంటే ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా మిమ్మల్ని నిలదీయాలని కరెక్ట్ ఖచ్చితంగా నిలదీస్తారు. ఎమ్మెల్సీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ప్రజలలో ఉన్నారు. నీ లెక్కల మొన్నటిదాకా పార్టీలు మారుకుంటే ఊసలి వెళ్ళి టైప్లో లేరు వాళ్ళు ఉన్నారు, జనాలలో ఉన్నారు. కాబట్టి పార్టీ మారినా కూడా మూడు సార్లు గెలిపించిన వ్యక్తి వివేకానంద గారు. ఖచ్చితంగా మేము ప్రజలలో ఉంటాం. ప్రజల గురించి ఎవరు తిరగనిస్తాం. ముందు మా ఎమ్మెల్యేతో ఉరకండి, మీరు ఉరికిపించేది వెనకసిరి. మా ఎమ్మెల్యేతో మీరు ఉరికినాక ఎమ్మెల్యేని ఉరికిపించే సంగతి మీకు తెలుస్తుంది. ఎమ్మెల్యేని ఎక్కడ ఉరికిపిస్తారండి? ఆయన పొద్దున్న లేస్తే ప్రజలనే ఉరుకుతున్నారు. మీరు ఎక్కడ ఉరుకుతున్నారో చెప్పండి, దాని తర్వాత మేము నేర్చుకుంటాం. మీరు ఉరికిపించే సంగతి కాదు, మీరు ఇంట్లోకే వెళ్ళే సంగతి మీరు చూసుకోండి ఫస్ట్ రేపొద్దున్న. ఎందుకంటే మేము కూడా ప్రజలలో ఉన్నాం, ఖచ్చితంగా ప్రజాసేవ గురించే పనిచేస్తాం. ప్రజా సంక్షేమాలు ఇచ్చేదాకా మీ మీదనే పోరాడతాం, ఖచ్చితంగా ఖచ్చితంగా పో పోరాడతాం. కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ వచ్చేదాకా, కేటీఆర్ ప్రభుత్వం మళ్ళీ వచ్చేదాకా హరీష్ అన్న, ఎమ్మెల్సీ షబ్బీపూర్ రాజు, వివేకన్న ఎప్పుడు కూడా జనాలలో ఉంటారు. మీ లెక్కలు ఇళ్లలో దాచుకోరు. కంపల్సరీ మీరు ఇచ్చిన గ్యారంటీలు కంపల్సరీ అమలు చేయండి. అప్పుడు మీ ఎంబడి ఉంటాం, మేము కూడా ఉంటాం, మీ ఎంబడి నడు నడవండి.
కళ్యాణ లక్ష్మి ఇచ్చి తులం బంగారం అన్నారు, ఎక్కడ పోయింది? ఇచ్చిరా? ఇరవై ఐదు వందలు పింఛను ఒక్కొక్క మహిళకి ఇస్తున్నారు, ఇచ్చిరా? మీరే ప్రెస్ మిత్రులు, మీరు అడగాలి అతన్ని. ఆయన అడగ ముందు మీరు అడిగితే బాగుంటుంది. ఎందుకంటే మాతోటి చెప్పించుడు కాదు, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు వాళ్ళ వాళ్ళకే ఉండాలి. ఖచ్చితంగా వివేకానంద గారు వివేకవంతుడు, ఖచ్చితంగా తెలివికల్లుడు, జనాలలో ఉన్నాడు, మూడు సార్లు గెలిచిండు. మీరు అట్లనే అతను తిట్టుకుంటేనే మీరు అట్లనే ఉంటారు తప్ప మీరు గెలిచేది లేదు, చేసేది లేదు. ప్రజాక్షేత్రంలో ఆయనే ఉంటాడు. కాబట్టి జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, శంభీపూర్ రాజు, జై వివేకానంద. ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారి మీద ఏదైతే వ్యాఖ్యలు చేసిరో ముందుగా బేషరతుగా క్షమాపణ చెప్పి వెనకకు తీసుకోవాలి. ఎందుకంటే వేల కోట్లు తెచ్చి కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేసిన వ్యక్తి, విద్యావంతుడు, వివేకవంతుడు మా ఎమ్మెల్యే గారు. ఎందుకంటే నువ్వు ఏం చేసినావు, ఇండిపెండెంట్గా ఉండి నువ్వు చేసి నీ సొంత ఆస్తుల గురించే నువ్వు కాపాడుకున్నావు తప్ప ఏ రోజు కూడా ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆయన ప్రజలలో ప్రజాక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఎనిమిది వేల ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు వేల ఓట్లతోటి అత్యధిక మెజార్టీతోటి గెలిచిండు. మీరు కాంగ్రెస్లోకి ఉండి బీజేపీలకి, బీజేపీలకు ఉండి కాంగ్రెస్లకు, జగ మన వైఎస్ఆర్సీపీకి ఇష్టమున్న పార్టీలకు తిరిగింది మీరు. వివేక్ గారు ఒకటే ఒకటి టీడీపీలోకి వెళ్ళి ఇందులోకి వచ్చిండు, కానీ ప్రజా ఆదరణ పొంది మళ్ళీ కూడా మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. మీరు మూడు సార్లు అతనిపై స్వల్ప ఒక్కొక్కసారి ఏ మెజార్టీ లేకుండా ఓడిపోయిన వ్యక్తిగతం మీది. వాళ్ళ తల్లిదండ్రులను తిట్టినందుకే మీకు ఆ రోజు సూరారం గ్రౌండ్లో చేసుకోవడం జరిగింది. తెల్లారి కూడా దాని గురించి మా కార్పొరేటర్ గారు, మాజీ కార్పొరేటర్ గారు చెప్పినట్టు దాని గురించి తొందరపడ్డాం అని చెప్పినాక కూడా మళ్ళీ అదే ముందటేసుకొని మీరు ప్రతిదీ కూడా దాని పెద్ద రాజకీయం చేస్తున్నట్టు మీరు భావిస్తున్నారు. మొన్నగాక మొన్న మేడ్చల్లో ఒక రైతు చనిపోయిండు, అతని గురించి మాట్లాడండి, మీకు టైం లేదా? రైతు బంధు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా పద్దెనిమిది లక్షల మందికే పద్దెనిమిది వేల కోట్లే ఇచ్చారు. ఎన్ని కోట్లు ఇవ్వాలి ఏందనేది మీకు లెక్క తెలుస్తలేదా? అది పోయి మీరు రేవంత్ రెడ్డి గారిని అడగండి, మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగండి, దాని గురించి మీరు ధర్నా చేయండి, మేము కూడా మీకు సహకరిస్తాం. రైతు బంధు గురించి పింఛను.